నిన్న సాయంత్రం నుంచి నన్ను ఒకటే ఒక క్వశ్చన్ అనమాట, ఒక ప్రశ్న విపరీతంగా వేధిస్తుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో సీమాంధ్రలో పుట్టి ఈ సీమాంధ్రలో పారే నీరు తాగుతున్న నాకే ఇలా అనిపిస్తుందా, లేదు అనంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పని కోరుకునే మీ అందరికి కూడా నాలానే అనిపిస్తుందా అనేది మీరే చెప్పాలి. మన కల్వకుంట్ల జగన్ మోదీ రెడ్డి నిన్న kcrతో కలిస్తే తప్పేంటి అని అన్నారు ప్రశ్న. ఆ ప్రశ్న ఇప్పుడు ఒక అంతర్జాతీయంగా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా విపరీతంగా వేధిస్తుంది. ఏంటంటే, ఎందుకు అనంటే kcr గారు ఆయన తెలుసు, బండ కట్టుకొని బాయిల దుంకాలా లేకపోతే బాయిల నెట్టేస్తా అని చెప్పి అన్నాడు. ఇంకా చెప్తేమో ఆంధ్ర వాళ్ళ బిర్యానీ పెండ బిర్యానీ అని చెప్పని అన్నాడు. లేకపోతే లంకలో పుట్టినవి అన్ని రాక్షసులు, ఆంధ్రలో పుట్టినవి కూడా రాక్షసులే, వీళ్ళకి వాళ్ళకి తేడా కూడా ఏమీ లేదని చెప్పని అన్నాడు kcr ద్వారా. ఇక ఇవి కాకుండా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్ని సాగర్, నాగార్జున సాగర్ వరకు కూడా ఆయన పెట్టని పేచీ లేదు, చెయ్యని గొడవ లేదు. ప్రత్యేక హోదా మీద గొడవ చేశాడు, అట్లనే మనకి షెడ్యూల్ 9, 10 మీద కూడా గొడవ చేశాడు. ఇవన్నీ తెలిసినా కూడా ఇప్పుడు మరి మన కల్వకుంట్ల జగన్ మోదీ రెడ్డి kcrతో కలిస్తే తప్పేంది అని అన్నాడు కదా, ఆ తప్పు ఎందుకు కాదు అని చెప్పని ఎట్లా కాదు అనేది నేను అడుగుతున్నాను, నాకు వచ్చిన ప్రశ్న. ఇక telangana వాళ్ళు అంటే మన ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు ఎట్లా అనుకుంటారో పక్కన పెడితే, నాకు తెలిసి telangana రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఏ ఊకో అక్క నీకేం తెలుసు, మేము ఆల్రెడీ వరంగల్లో రాళ్ళు తీసుకుని కొట్టినాం కదా జగన్మోహన్ రెడ్డిని, అప్పుడే ఆయన ఉన్న రాయలసీమ పౌరుషం అంతా చచ్చిపోయింది, నువ్వు ఇప్పుడు ఎందుకు కొత్తగా మళ్ళీ మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారంట telanganaలో ప్రజలు. మరి అదే నిజమైతే నిజంగానే ఆ మెసేజ్ ఏదో డైరెక్ట్గా చెప్తే మేము కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేస్తాం కదా, ఊరికనే మనం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక కడప పౌరుషం ఉన్నది, ఆయన ఏదో ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతలాగా ఉన్నాడు కదా, ఈ రాష్ట్రం పైన ఇంకా ఒక చిన్న ఒక 1% అయినా ఆయనకు అభిమానం ఉన్నదేమో అని చెప్పని ఇంకా భూతద్దం పెట్టుకొని చూద్దామని ఎతుకుతూ ఉంటే మనకెందుకు శ్రమ అని చెప్పని అనుకుని మనమే చెప్పేవాళ్ళం కదా. ఎలాగో kcrకి దత్తపుత్రుడు అని చెప్పని అటు kcr చెప్తున్నాడు, ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తూనే ఉన్నాడు, షర్మిలారెడ్డి కూడా చెప్తుంది, అక్కడేమో కవితక్క చెప్తున్నారు. ఇంతమంది చుట్టరికాలు కలుపుకున్నప్పుడు మీరు నేను ఎవరు అనవసరంగా ఈ ఎలక్షన్ టైంలో మన విలువైన సమయాన్ని వృధా చేసుకోవడానికి చక్కగా kcr కుటుంబంలో చిన్న కొడుకు దత్తపుత్రుడు అయిన జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్, అక్కడ ఎలాగో telangana లో కేటీఆర్కి రాసి చేశాడు ఆస్తులు పర్మనెంట్గా. అక్కడ ఆ కుటుంబము, ఇక్కడ ఈ కుటుంబము, మీరిద్దరిని కనుక ఏలుకుంటే నేను కాలు మీద కాలేసుకుని ఫామ్ హౌస్లో మంచిగా కూర్చొని పెత్తనం చేస్తా. telangana ఆంధ్ర రెండు రాష్ట్రాన్ని నా చేతిలో పెట్టుకుంటా. ఇంకా కూడా బోర్ కొడితే నేను దేశం మొత్తం చుట్టి ఫెడరల్ ఫ్రంట్ కాసేపు, లేకపోతే జాతీయ పార్టీ అంటే కాసేపు అని చెప్పని దొరనే డిసైడ్ అయిపోతే మనం నిజంగా అర్థం చేసుకోలేదు ఇప్పటి వరకు. ఎందుకనంటే చీము నెత్తురు రోషమున్నోడు ఎవడైనా సరే 24 గంటల లోపల ఇక్కడ నుంచి వెళ్ళకపోతే, telangana ను వదిలి వెళ్ళకపోతే తన్ని తగలేస్తా అన్నాడు kcr దొర. మరి మన జగన్మోహన్ రెడ్డికి చీము నెత్తురు రోషం ఇవన్నీ ఉన్నాయా, లేకపోతే నేను ఎట్లా నన్ను పెంచుకుంటున్న తండ్రే కదా నాకు కాదని చెప్పని ఏమైనా దుల్పరించుకొని ఉంటున్నాడా ఈ రాష్ట్రంలో, లోటస్ పాండ్లో లేదంటే పక్క రాష్ట్రంలో అనేది ఆయనకే తెలియాలి. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రం పైన వాళ్ళు చేస్తున్న కుట్రలకి ఇతన్ని పావులాగా ఉపయోగించుకుంటూ చేస్తున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో, ఒక ఆంధ్ర రాష్ట్ర బిడ్డలాగా తెలుగుదేశం పార్టీనో చంద్రబాబు నాయుడు గారినో అన్నారు మనకెందుకులే అని చెప్పి అనుకొని వదిలేయడానికి వీలు లేని మాటలు రాష్ట్ర ప్రజలందరినీ, ప్రజానీకాన్ని kcr గారు ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు కూడా ప్రతి నిమిషము ప్రతిరోజు అసహ్యకరంగా మాటలతోటి మన ఆత్మ స్థైర్యాన్ని దెబ్బతీస్తూ ఉండి చావ చచ్చిపోయి ఎలాగో కేసులు ఉన్నాయి కదా అని చెప్పని ఇప్పుడున్న ఈ చావను కూడా వదిలేసి ఏ మాత్రము సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నిన్న సాయంత్రము సభలో అంటున్నాడు, kcr తో కలిస్తే నష్టమేంటియా, మీకు మీ నాన్న అక్రమాస్తులు సంపాదించి పెట్టాడు కాబట్టి మీకు నష్టమేమీ లేకపోవచ్చు, కానీ 5 సంవత్సరాలు కూడా పూర్తిగా నిండకుండా ఇప్పటికే కట్టుబట్టలతో ఈ రాష్ట్రంలోకి వచ్చి రాష్ట్రం పడుతున్న కష్టాలంటే ఒక రైతన్న ఇప్పుడిప్పుడే మీ నాన్న హయాంలో జరిగిన హత్యల్ని, రైతులకి జరిగిన ఆత్మహత్యల నుంచి బయటకు వచ్చి ఈ రోజున సుఖంగా పంటలు పండించుకుంటూ ఉన్న రైతన్న ఈ రోజున సంతోషంగా ఉన్నాడు. ఎందుకు అనంటే క్రాప్ హాలిడేస్ అప్పట్లో మీ హయాంలాగా ఇప్పుడు క్రాప్ హాలిడేస్ లేవు. అన్నదాత సుఖీభవ, అలానే రైతు రుణమాఫీ చేసుకుంటూ ఈ రోజున ఇక్కడో గోదావరి కృష్ణ జలాల నుంచి రాయలసీమకు కూడా నీళ్లు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం అలా అభివృద్ధిలోకి వెళ్తుంది. లోటస్ పాండ్ ఉంది కదా, హైదరాబాద్ ఉంది కదా, రేపొద్దున మా అన్న ఏలేది, ఇప్పుడు మా తండ్రి కాని తండ్రి ఏలేది రాజధానే కదా అని పని మీకు సిగ్గు లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేదు. కానీ రాజధాని కూడా లేని రాష్ట్రం అయినప్పటికీ ఈ రోజున 50%కి పైగా పనులు పూర్తి చేసుకొని ప్రపంచ నగరాలే ఎంతో చక్కగా మన గురించి మాట్లాడుకునే అత్యద్భుతమైన ఒక రాజధానిని నిర్మించుకుంటున్నాము. అలాంటి సమయంలో ఇలాంటి పక్కనున్న రాష్ట్రం వాళ్ళు ఎందుకు మన ఈ రాష్ట్రాన్ని అడ్డుకోవాలి, అమరావతిని అడ్డుకోవాలని చెప్పని చేస్తున్న ప్రయత్నాలు చేస్తున్న kcr మేము మటుకు క్షమించమని చెప్పని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటున్నారు. kcr అన్న మాట ఒకటా రెండా మాటలు అండమే కాదు, ఎన్ని కుట్రలు పన్నారు. నాగార్జున సాగర్ జలాల దగ్గర నుంచి ఆఖరికి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన గేట్ల పైన కూడా తన పార్టీ గుర్తు పింక్ గుర్తు పెట్టుకున్నారు. ఎన్నోసార్లు నేషనల్ ట్రిబ్యునల్ కి కేసుల మీద కేసులు పెట్టించారు. అంతెందుకు, చీ అనని ముఖం మీద ఉమ్మేస్తున్నా కూడా ప్రజలందరూ సిగ్గు లేకుండా ఒక పత్రికని నడుపుకుంటూ ఆ పత్రికలో మనకి అంటే telangana ఎడిషన్ లో వచ్చింది నిన్నగాక మొన్న ఒక 10 రోజుల కిందట మనకి 20 టీఎంసీలో ఆ ఏపీకి 17.5 టీఎంసీలు అని చెప్పని ప్రచురించుకొని నీ పత్రికలో ప్రచురించుకొని ఈ ఆంధ్ర రాష్ట్రం పట్ల ఎంతటి విషయాన్ని మీరు వదులుతున్నారో జగన్ రెడ్డి ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళంతా గమనిస్తూనే ఉన్నారు. భద్రాచలం పోలవరం కడితే చచ్చి చెడి అటు పక్క కేంద్రంతో పోరాడుతూ నిధులు ఇవ్వకపోయినా కూడా ఈ రోజున 13 జిల్లాలకి జీవనాడైనటువంటి ఎన్నో పరిశ్రమలకి సాగునీరుని అందిస్తూ నీరు అందించే, అలానే కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు పొలాలకి సాగునీరు అందించే, ఇంకో ఎన్నో వేల మంది లక్షలాది మందికి తాగునీరుని అందించే పోలవరం లాంటి ప్రాజెక్ట్ దగ్గరుండి కేసులు వేయిస్తూ మీ సాక్షి పత్రికలో telangana ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఏమి చర్యలు తీసుకోవాలి, భద్రాచలం ఖమ్మం ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా సాక్షిలో ఎప్పుడైతే తప్పుడు వార్తలు రాస్తూ telangana ప్రజలకి మేలు చేకూరుస్తూ టీఆర్ఎస్ పార్టీకి మేలు చేకూరుస్తూ నువ్వు పుట్టిన ఈ గడ్డని కూడా మోసం చేస్తున్నావు అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని అంటున్నా కూడా దులపరించుకొని మళ్ళీ లోటస్ పాండ్కి వెళ్ళి కూర్చొని అక్కడి నుంచి మాట్లాడుతున్నారు. ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఈ రోజున మేమంతా ప్రశ్నిస్తున్నాము. ఎందుకయ్యా kcr ఆయనతోటి ఉండాలి అని చెప్పని అడుగుతూ ఉంటే ఒక్కదానికైనా సమాధానం చెప్తారా? సమాఖ్యంగా చక్కగా ఉంటే kcr ప్రత్యేక హోదాని ఇచ్చేస్తాడని చెప్పని చెబితే ఈ రాష్ట్రంలో చిన్న పిల్లాడు కూడా నమ్మడు. మరి ప్రధాన ప్రతిపక్ష నేతైనా మీరెలా నమ్ముతున్నారని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే సోనియా గాంధీ వచ్చి నా మొదటి సంతకము ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైన అన్నప్పుడు kcr మీడియాలోకి ఎక్కి బహిరంగ సభల్లోకి ఎక్కి ఆయన మా సంస్థ మా పరిశ్రమలన్నీ ఏపీకి తరలిపోవాలని చెప్పి అన్నాడు. అయినా బుద్ధి రాలేదా, మీకు సిగ్గు రాలేదా అని చెప్పని ప్రజలు అడుగుతున్నారు. ప్రత్యేక హోదా పైన పార్లమెంటులో మీ కవిత గారు ఎన్ని సార్లు ఆవిడ కేసులు పెట్టి అవిశ్వాసం అప్పుడు కూడా పారిపోయి వచ్చేసారు. ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వొద్దు అని చెప్పని చెప్పారు. అయినా కూడా మీకు బుద్ధి రాలేదా, సిగ్గు రాలేదని చెప్పని అడుగుతున్నారు. షెడ్యూల్ 9, 10 కింద రావాల్సిన 1,00,000 కోట్లని పెద్దన్నలాగా ఒక చొరవ చూపాల్సిన కేంద్రం దద్దమ్మలాగా కూర్చుని ఉంటే ఆ బీజేపీని కనీసం నోరెత్తు కూడా అరవకుండా, మీరు అడగకుండా ఈ రోజున ఇవ్వకుండా చోద్యం చూస్తూ తమాషా చూస్తున్న ఆ దొర యొక్క కాళ్ళ కింద ఊడిగం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ సమాధానం కూడా చెప్పుకోకుండా ఇప్పుడు kcr కలిస్తే తప్పేంటి అని చెప్పని అడుగుతున్నారు. ఇవే కాకుండా కరెంటు బకాయిలు 5,700 కోట్లు పైగా telangana ప్రభుత్వం నుంచి కరెంటు బకాయిలు ఉంటే రావాల్సి ఉంటే ఒక్కసారైనా కూడా అడగకుండా మళ్ళీ పోయి అదే లోటస్ పాండ్ లో కూర్చొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్న మీ బుద్ధి లేని హీనత్వాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారని మీరు తెలుసుకుంటే బాగుంటుంది. 41 మంది సెక్షన్ ఆఫీసర్లని, న్యాయవాదుల్ని వాళ్ళపైన దౌర్జన్యాలు, బలవంతంగా రిలీవ్ చేయించడాలు, ఆఖరికి మహాత్మా గాంధీ 10 సంవత్సరాల ఉమ్మడి రాజధానిలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ బస్ స్టాండ్ లో కూడా ఏపీకి సంబంధించిన 2 కౌంటర్లు తీసివేయడమే కాకుండా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన బస్సులని బయట నించోపెట్టి ట్రాఫిక్ జామ్ చేయించి చలానా రాయించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బస్సులు ఎక్కనీయకుండా ఆర్టీసీకి విపరీతమైన తీవ్ర నష్టం చేయించిన kcr ఎందుకు కలుస్తామని చెప్పని ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఏపీ డైరీ డెవలప్మెంట్ ని telangana ప్రభుత్వము పూర్తిగా ఏకపక్షంగా వాళ్ళు కలిపేసుకొని రాసేసుకున్నారు. అయినా కూడా అప్పుడు నువ్వేమని అడిగావా, ఇప్పుడు కూడా అడిగే దమ్ము నీకుందా అని చెప్పని కూడా ఈ రోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు. నీటి పంపకాల్లో, సాగర్ జలాల్లో ఇప్పటి వరకు ఎన్నో సమస్యల్ని సృష్టిస్తూ ఉన్న telangana రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ వైపు మీరు ఎందుకు కలవకూడదు అని చెప్పని అడుగుతూ ఉన్నారు. అలానే కేటీఆర్ లెటర్లు రాశారు నిర్మలా సీతారామన్కి, is of doing business లో telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని కాపీ కొట్టిందంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఏమి బుద్ధి లేని మనిషివయ్యా నువ్వు అని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. Is of doing business లో 3 సార్లు నెంబర్ 1 గా ఆంధ్ర రాష్ట్రం వస్తే ఒక బుద్ధి లేని కేటీఆర్ అనే వ్యక్తి telangana ప్రభుత్వం వాళ్ళతో కలిపి నిర్మలా సీతారామన్కి, వరల్డ్ బ్యాంక్కి కూడా లేఖలు రాసి ప్రకటన ఇచ్చుకున్నారు అఫీషియల్ గా. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సంఘటనలు, బిర్యానీ దగ్గర నుంచి లేకపోతే గనక వాళ్ళు బ్రాహ్మణులు, ఆఖరికి వేదం నేర్చుకున్న బ్రాహ్మణులు కూడా ఆయన telangana బ్రాహ్మణులు మంచివారు, ఆంధ్ర బ్రాహ్మణులు పూజకి పనికిరారు అని చెప్పని మాట్లాడుతూ ఉన్న వ్యక్తితో ఎందుకు కలవకూడదు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. అమరావతి పైన, పోలవరం పైన ఇలా ప్రతి ఒక్కటి కనిపించి కనిపించని ఎన్నో. ఇప్పుడు అంతెందుకు, ఏపీ మెడికల్, ఏపీ ఎంఎస్ఐడిసి వాళ్ళు ఆంధ్రాలో ఫైల్ షిఫ్ట్ చేసుకుని ఉంటే telangana మెడికల్ వాళ్ళు వచ్చి తాళాలు వేసుకుని వెళ్ళారు. అక్కడ ఏపీ భవన్లో ఆఫీస్ హరీష్ రావు అక్కడున్న రెసిడెంట్ కమిషనర్ని కొట్టడం కూడా ఇంకా ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోను కూడా మర్చిపోలేదు. ఉలవచారు గురించి మాట్లాడారు. అలానే పర్యావరణ అటవీ శాఖ అనుమతులు వచ్చేంత వరకు కూడా పోలవరాన్ని కట్టకూడదు అని చెప్పని కల్వకుంట్ల కవిత, ఇంకా telangana ప్రభుత్వము కొంతమంది ఎవరో telangana లో తెలియకుండా కూడా వేశారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ 67% పూర్తి చేసుకున్న ప్రాజెక్టుని ఎలాగైనా ఆపాలని నీ పదిక నువ్వు అటు kcr కలిపి కుట్రలు పన్నుతున్నారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియదని చెప్పని అనుకుంటూ ఉన్నారా మీరు? అలానే ఎన్ని గాంధీ ఆసుపత్రిలో ఉన్న ఆంధ్ర డాక్టర్ల దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్ర ఈ రోజున పారిశ్రామికవేత్తల పైన బెదిరింపులు, ఇవన్నీ ఎవరి కోసము, ఎందుకోసము? మీ నాన్న మీకు సంపాదించింది మీరు అక్రమంగా సంపాదించుకున్న 1,00,000 కోట్లు సరిపోలేదనా? లేకపోతే కనుక ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మమ్మల్ని ఆర్థికంగా చితికి పారేసి చితిమేసి మా సమ్మతమైన మీరు రాజ్యాల్ని కోటల్ని కట్టుకోవాలా అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇంతలా ఘోషిస్తుంటే కూడా సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకు కలవకూడదు అని చెప్పని అడుగుతున్నా, మీకు మానసిక పరిస్థితి బాగా లేదా అని చెప్పని కూడా మాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం కలుగుతుంటుంది. ఒక పక్క డమ్మి క్యాండిడేట్ ఇక్కడ పెడతారు, మీకు డబ్బులు telangana నుంచి వస్తాయి టీఆర్ఎస్ పార్టీ నుంచి, మీకు ప్రచార రథాలు టీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తాయి, మీ పార్టీ గడియాలు టీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తాయి, మీ పార్టీ బీఫారాలు కూడా telangana నుంచి వస్తాయి, టీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తాయి. ఇంకా మీరు కూడా హోల్సేల్ గా ఒక పార్సల్ లాగా ఆంధ్ర మీద పడిపోయి ఇక్కడున్న పోర్టులు కానీ ఖనిజ వనరులు కానీ ఇక్కడున్న ఆంధ్ర కష్టాన్ని మళ్ళీ దోచుకొని telangana కి అప్పనంగా అప్పచెప్పాలని చెప్పని చూస్తూ ఉంటే గనక ఖబర్దార్ జగన్మోహన్ గారు, మోదీ గారు, పైనున్న మోడీ కాదు, పక్కనున్న kcr కాదు, ఇంకెవరైనా సరే వాళ్ళ జేజమ్మలు దిగొచ్చినా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏమాత్రం కదిలించలేరు అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మర్యాదగా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా ఈ రాష్ట్రం పట్ల కొద్దిగైనా గనక మీరు కొంచెమైనా అభిమానం అనేది ఉండి చూపిస్తే మీకు ఒక 20-30 సీట్లు వస్తాయేమో. అది కాకుండా ఇలానే పిచ్చి ప్రేలాపనలు చేసే ద్రోహి కల్వకుంట్ల జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర పెద్ద ద్రోహి, ద్రోహి, ద్రోహి అని ప్రజలు మీకు ఇప్పటికే ముద్ర వేశారు. మీరు ఆ ముద్రని నిలబెట్టుకుంటారో చెరిపేసుకుని ఈ రాష్ట్రం కోసం ఏమాత్రమైన ఆలోచిస్తారో మీరే నిర్ణయించుకోవాలి. మీ భవితవ్యం మటుకు ఏప్రిల్ 11వ తేదీన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతిలో ఉంటుందని కూడా మీరు తెలుసుకోవాలి.